Hi, hello, welcome to my channel. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. హడావుడిగా జాబ్స్కి వెళ్ళేవాళ్ళు, చింతపండు పులిహోర తినకూడని వారు ఇలా నిమ్మకాయ పులిహోర కూడా చేసి పూజ చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా రైస్ ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ పోసి అన్నం వండుకొని ఒక బేసిన్లో వేసి చల్లారనివ్వాలి. ఈలోపు పోపు కోసం కళాయి పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ వేసి వేడెక్కాక కొన్ని పల్లీలు ముందుగా వేసుకోవాలి. తరువాత ఎండుమిర్చి 2, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు వేసి మంచిగా వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కరివేపాకు వేసి ఒక స్పూన్ పసుపు వేసి వేగనివ్వాలి. చివర్లో కొంచెం ఇంగువ కూడా వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు చల్లారిన అన్నంను గుళ్ళగా చేసుకొని మన పులుపుకు తగ్గట్టుగా నిమ్మకాయ రసం పిండుకోవాలి. నేను 2 నిమ్మకాయలు పిండాను. తరువాత 1.5 స్పూన్ సాల్ట్ వేసి అన్నం అంతా పట్టించి ఇప్పుడు పోపును కూడా వేసి అన్నంకి చక్కగా పట్టించాలి. అంతే, మన నిమ్మకాయ పులిహోర రెడీ అయినట్లే. చూసారా ఎంత ఈజీగా ఎర్లీగా చేసుకోవచ్చో నిమ్మకాయ పులిహోర. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.